ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. తిరుపతి జిల్లా నాయుడుపేట డివిజన్ ఓజిలి మండలం మహిళా హత్యను పోలీసులు ఛేదించారు. భార్యపై వివాహేతర సంబంధం ఉందన్న అనుమానంతో హత్య చేసినట్లు నిందితుడు శివ అంగీకరించాడని డీఎస్పీ రాజగోపాల్ రెడ్డి తెలిపారు. పక్కా పథకం ప్రకారం కట్టెలు కొట్టడానికని ఆమెను తీసుకువెళ్లి హత్య చేసినట్లు డీఎస్పీ వివరించారు. మృతురాలు దొరసానమ్మతో పాటు మరో మహిళ మంజులమ్మను కూడా కత్తితో దాడి చేయడంతో పరిస్థితి విషమంగా ఉందని డీఎస్పీ వివరించారు.
అందరికీ నమస్కారం. మీకు తెలుసు, ఈ నాయుడుపేట పోలీస్ సబ్ డివిజన్ పరిధిలో ఓజిలి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో మొన్న ఈ వీర్లగునపాడు రిజర్వ్ ఫారెస్ట్లో ఒక మహిళ దారుణ హత్య జరిగింది. ఆ వివరాల్లోకి వెళ్తే అందులో ఈ మృతురాలు వచ్చేసి వల్లూరు దొరసానమ్మ. ఆమె ఆమెకు ఆమె వచ్చేసి ఈ వీర్లగునపాడు గ్రా గ్రామంకు చెందింది. ఆమెకు రెండు వేల పదహైదులో ఈ బాలాయపల్లి మండలానికి చెందిన వల్లూరు శివకుమార్ అతనితో అనే అతనితో పెళ్లి జరిగింది. ఈ పెళ్ళైన కొత్తలో బాగానే ఉన్నారు. ఒక మూడు సంవత్సరములు అక్కడే వాళ్ళ ఊర్లోనే ఉండడం జరిగింది. తర్వాత భార్యాభర్తలకు సరిపోక ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత మళ్ళా ఆమె తిరిగి వాళ్ళ పుట్టింటికి రావటం జరిగింది. అయితే అప్పటి నుంచి అప్పుడప్పుడు వచ్చిపోయేవాడు. వాళ్లకు సఖ్యతగా అయితే కుటుంబం ఉండేది కాదు. అతడు ఎందుకో ఆమెపై అనుమానం పెంచుకున్నాడు. ఆమె ప్రవర్తన బాగలేదని చెప్పేసి అనుమానం పెట్టుకొని ఒక పది రోజుల కిందట ఇక్కడికి వాళ్ళ స్వగ్రామానికి రావటం జరిగింది. ఆమెకు మాయమాటలు చెప్పి ఆమె ఇంట్లోనే ఉంటూ పథకం ప్రకారం, అంటే ఆమెను చంపాలనే ఉద్దేశంతోనే పథకం ప్రకారం అవకాశం కోసం కాచుకున్నట్టు తెలుస్తూ ఉంది. మొన్న ఇరవై ఎనిమిదో తేదీ ఉదయం సుమారు పది గంటలకు ఇంట్లో కట్టెలు కొడదామని చెప్పేసి ఈ వీర్లగుడపాడు రిజర్వ్ ఫారెస్ట్లోకి ఈ కత్తి ఈ కత్తి తర్వాత లద్ద తీసుకుని పోవటం జరిగింది. ఆమెతో పాటు వాళ్ళ మేనత్త కూడా ఒక ఆమె వెళ్ళిపోవటం జరిగింది. ఆమెను కూడా తీసుకుని పోయారు. తర్వాత కట్టెలు కొట్టే విషేటప్పుడు వీడు కావాల్సికే ఈ అక్రమ సంబంధం నీకు ఉంది, నీ ప్రవర్తన సరిలేదని ఆమెతో గలాటా పెట్టుకొని ఆమెను మెడపై నరికి, మెడపై తలపై విచక్షణారహితంగా కత్తితో మచ్చు ఈ మచ్చు కత్తితో నరికి చంపడం జరిగింది. తర్వాత వీళ్ళ ఎవరైతే ఈ మృతురాలు ఉందో వాళ్ళ మేనత్త మంజులమ్మ అడ్డు వస్తే ఆమెను కూడా నరకడం జరిగింది. ఇప్పుడు ఆమె పరిస్థితి కూడా సీరియస్గా ఉంది. ఆమె కూడా తలపై గాయాలైంది. ఆమె కూడా అపస్మారక స్థితిలో ఇప్పటి నుంచే ఉంది. హెడ్ సర్ ఈ విధంగా ముద్దాయిని నిన్న సాయంత్రం మన అరెస్ట్ చేసి మన ఇన్స్పెక్టర్ గారు, మన జగన్మోహన్ రావు గారు, రూరల్ సిఐ గారు, తర్వాత ఇన్ఛార్జ్ ఎస్ఐ దొరసార్వ తిరుమలరావు గారు, తర్వాత సిబ్బంది మొత్తం వారిని రెండు టీములుగా ఏర్పడ్డారు. వారిని నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. అతని నుండి ఆమెను నరికి నరకడానికి ఉపయోగించిన కత్తి, మరి అతడు ఆ రోజు నేరం చేసిన ఉపయోగించుకున్న టీషర్ట్ను కూడా స్వాధీనం చేసుకోవటం జరిగింది. ఈరోజు న్యాయస్థానం ముందు హాజరుపరుస్తాం. కేసు సమూలంగా దర్యాప్తు చేసి ముద్దాయికి జీవిత ఖైదు పడేలాగున, శిక్ష పడేలాగున మేము అన్ని చర్యలు తీసుకొని కేసును పకడ్బందీగా బిల్డప్ చేస్తాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.